ఇది April పన్నెండవ తారీఖున నేను, కిరణ్ తుమ్మల గారు కలిసి నిర్వహించిన లైవ్ స్ట్రీమ్‌లోని ఒక భాగం అండి. ఇందులో మేము ఒక ఔట్‌స్టాండింగ్ పార్కింగ్ టికెట్ చిలికి చిలికి గాలివానై, అది ఎయిర్‌పోర్ట్‌లో ల్యాండ్ అయిన ఒక వ్యక్తిని జైలుకి తీసుకెళ్లేంత వరకు ఎందుకు తీసుకొచ్చింది. అలాగే మీకు తెలియకుండా వచ్చిన స్పీడ్ కెమెరా టికెట్స్ మిమ్మల్ని ఎలా ట్రబుల్‌లో పెట్టగలుగుతాయి అన్న ఒక విషయం గురించి ఊరికే క్యాజువల్‌గా చర్చించుకున్నాము. బట్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో. ముఖ్యంగా మీరు వీసాలో ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న వాటిని కూడా నెగ్లెక్ట్ చేయకండి.
ఇంకొక పాయింట్ ఏంటంటే అండి, అంటే just speaking against Trump or against Trump's policies doesn't mean you are against America. Even if you are foreigner or ఇండియాలో కూడా ఇదే ఇదే దరిద్రపు వాదన వస్తుంది సార్. ఇప్పుడు మనం మేము ఇండియాలో మోడీని ఏమైనా అన్నాం అనుకోండి, "ఆ, మీరు మోడీని విమర్శిస్తారా? You can go to Pakistan అంటారు. అరే అరే బాబు, నేను పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాలిరా బాబు? ఇప్పుడు మోడీ అనేది ఇండియా కాదు, అలాగే ట్రంప్ అనేది అమెరికా కాదు. Trump America president. మనం నాలుగేళ్లకి మనం మనం మంచో చెడో ఎన్నుకున్నాం, ఎన్నుకు మన మన తరపున ఎన్నుకున్నాం. ఎన్నుకున్నప్పుడు ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయన ప్రెసిడెంట్గా మన రా- దేశానికి ఏం సేవ చేయాలో ఆ సేవ చేస్తే, అది ఆ సేవ మనకు నచ్చిందా నచ్చలేదా అనే దాన్ని బట్టి నెక్స్ట్ మన ఎలక్షన్స్లో మనం ఇంకొకరిని ఎన్నుకోవటమో ఏదో ఒకటి చేసుకోవచ్చు, రైట్? సో ట్రంప్ అనేవాడు అమెరికా కాదు. America is much bigger and Trump is the one of the guys who is serving it. మన మన గవర్నమెంట్ మెషినరీలో పైనుంచి కింద దాకా గవర్నర్లు కానీ, సెనేటర్లు కానీ, కౌన్సిల్స్ కానీ, ఐఎస్డి బోర్డ్స్ కానీ, ఇవన్నీ వేరియస్ కెపాసిటీస్లో they are contributing towards the make America great again types, right?
So మీరు ఆహ్, can I interrupt you there on this? మీరు లిటిల్ ఫింగర్ లాగా మాట్లాడుతున్నారు.
<chuckles> అంటే నాలెడ్జ్ పవర్ అనేది ఆ, అంటే నాలెడ్జ్ is power అనేది అంటే అంటే నాకు నాకు నేను ఇంతకు ముందు చెప్పినట్టు నా ప్రాబ్లం ఏంటంటే, why is democracy so short lived that people have to go back to the kings?
<laughs> సో ట్రంప్ ఏమో సెర్సీ లానిస్టర్ అక్కడ.
అంటే ఇప్పుడు డెమోక్రసీలో నీకు for the people, by the people, to the people అని మనకు ఒక చిన్న పవర్ ఇచ్చినప్పుడు ఆ పవర్ని మనం సరిగ్గా వాడుకోలేకపోతున్నామా? వాడుకు వా- వాడుకునే పద్ధతిలో మనకు తెలియట్లేదా? అది అన్ఫార్చునేట్ కదా సార్ అది.
అది మనస్ మనుషుల మనస్తత్వాన్ని బట్టి ఉంటది కదా! ఇప్పుడు మీరు ఆహ్, I'm trying to remember the his name, but ఆహ్, long time ago, almost two thousand years ago, ఆహ్, champion of democracy is ఆహ్, Greek. వాళ్ళు వాళ్ళ పోయెట్ ఒకటి రాసాడు. బ్రెడ్ అండ్ సర్కసెస్ అని ఒకటి రాసాడు. బ్రెడ్ అండ్ సర్కసెస్ అంటే బేసికల్‌గా ప్రజలకు ఉచితంగా బ్రెడ్ ఇచ్చి సర్కసెస్ ఎక్స్‌పెన్సివ్‌గా పెట్టారు.
సర్కస్.
సో వాళ్ళేంటి ఆ బ్రెడ్ తిన్నారు. ఆహ్, సర్కస్ టికెట్లు కొనుక్కొని ఎళ్లి చూసారు. అదే గ్లాడియేటర్‌లు ఇయన్నీ. ఆహ్, ఆహ్, ఆ ఆ mentality, that's how they they maintain the power. ఇ ఇప్పుడు కూడా నా జోలికి రాకుండా నా జీవితాన్ని కదిలించకుండా ఉంటే ఈ నీకేమైనా పర్లేదు, పక్కడికి ఏమైపోయినా పర్వాలేదు.
అంటే మన అదే అదే అంటే మనము
సో మైండ్ సెట్ నేననేది మైండ్ సెట్ అన్నమాట. ఆ మైండ్ సెట్ అనేది థౌసండ్స్ ఆఫ్ ఇయర్స్ లైక్ అది ప్రజలందరూ that's that's how they think. Ah, that is the reason why democracies fail, because నా దాకా రాలేదు గదా!
హ్మ్.
Yeah! They
true. True. అంటే ఇప్పుడు నేను తప్పు చేసినప్పుడు నా పో పోలీసోళ్ళొచ్చి నా తలుపు కొడితే నాకు ఇబ్బంది లేదు. నేను తప్పు చేయకుండా కేవలం ఈ పాలిసీలో నాకు ఇది తప్పనిపిస్తుంది అని అన్నందుకు నన్ను తీసుకెళ్తానంటే, there's something seriously wrong in that. There is something seriously wrong in that. ఆ! అంటే but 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 the problem is like say ఇప్పుడు మనం మన ప్రాబ్లమ్ ఏంటంటే అండి, మనం ఒక ఒక లెవెల్ ఆఫ్ సక్సెస్‌లో ఉన్నాం ఇప్పుడు. ఆ సక్సెస్‌లో నుంచి కింద పడిపోవటం అనేది ఎంత సిద్ధాంతాలకైనా పడాల్సిన అవసరం లేదేమో అనే అనే థాట్ అయితే మనకు కూడా రావాలి. అంటే భయం అనేది మనకు కూడా ఉండాలి. సో, మనం భయ మనం భయపడుతూనే మన నిజాలు మనం చెప్పాలి. మేము అరే బాబు మేము అమె మేము ట్రంప్ ఈ పాలిసీని మేము వ్యతిరేకిస్తున్నాము. That doesn't mean that we are against America. ఈ పాలిసీలో తప్పుంది. ఈ పాలిసీ కరెక్ట్‌గా లేదు. ఇప్పుడు ఇప్పుడు అంటే ట్రంప్ ఫెడరల్ దాంట్లో నుంచి కొంత క్లీనప్ అని చెప్పి డాజ్ పెట్టి కొంత క్లీనప్ చేసి కొంతమందిని అంటే ఇప్పుడు ఆహ్, యూఎస్ఎయిడ్ వాళ్ళని గాని కొంతమంది తీసేసినప్పుడు I supported it. Saying that like okay. This this if you see any seepage or if you see something is going wrong in a department, there is no problem in cleaning it up. You have to clean it up. అంటే ఇప్పుడు ప్రా ప్రాసెసెస్ అనేవి ఎప్పటికప్పుడు ఎవాల్వ్ అవ్వకపోతే ఆ పాత స్టేల్ ప్రాసెస్‌లోనే ఉంటాం. సో, మనము ఒక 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 డెవలప్డ్ అండ్ మోర్ ఆహ్, ఇంప అంటే మోర్ ప్రాపర్‌గా గ్రో అయిన సొసైటీలో మనం ఉండలేము. మన సొసైటీ డెవలప్ అవ్వాలంటే ఎప్పటికప్పుడు ఫైన్ ట్యూనింగ్ చేయాల్సిందే. ఇప్పుడు మనం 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 ఎంత పెద్ద మంచి టెస్లా కార్ కొనుక్కున్నా సర్వీసింగ్ చేయాల్సిందే. సో, <chuckles> వాషింగ్ చేయాల్సిందే, సర్వీసింగ్ చేయాల్సిందే. I I don't have anything wrong with those things. If you are if you are taking out the illegal people here from here, I fully supported it. ఎందుకంటే this is a country, this is an American country, this is for the American citizens. Right? మనం మనం ఇచ్చిన మనం ఇచ్చిన అంటే అమెరికా ఇచ్చిన చిన్న చిన్న దాంట్లో ఇమిగ్రేషన్ పాలిసీస్ వల్ల ఈ ఇమిగ్రేషన్ లా ఏదైతే ఉందో మనం ఫిఫ్టీ టూ లా చూస్తున్నామో దానివల్ల కొంత మార్పులతో వేరే వాళ్ళని మనం తెప్పి పిల్ పిలుచుకుంటున్నాం ఇక్కడ. We are not we are not giving them saying like oh! You have free ticket like Marco Rubio said. I am I am I am okay with that. All I am saying is మనం మన పిల్లలకి చెప్పేదేంటంటే మీరు తప్పులు చేయకండి నంబర్ వన్. మన Telugu పిల్లలకి. మీరు తప్పులు చేయకండి. తప్పులు చేసినప్పుడు దొరికితే ఆస్ అది అది ఎట్లా సి ఎలా పూర్తి చేసుకోవాలో కూడా మీరే ట్రై చేసి చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను చిన్న చిన్న ఒక చిన్న పాత కేస్ చెప్తాను సార్. ఇప్పుడు నేను this was back in two thousand two, two thousand three. Two thousand టూలో ఒక ఫ్రెండ్‌కి ఒక ఫ్రెండ్ అలా అలా గర్ల్ ఫ్రెండ్ న్యూయార్క్ నుంచి వచ్చింది. ఆ అమ్మాయిని అట్లాంటా ఎయిర్‌లో ఎయిర్‌పోర్ట్‌లో దింపడానికెళ్ళి instead of putting it in the parking lot ఆహ్, రన్ మన ఎంట్రన్స్ దగ్గర ప కార్ పార్క్ చేసి ఆహ్, లోపలికి దింపేసొద్దాం అని చెప్పి లోపలికెళ్ళాడు. ఆ లోపల ఒక పోలీసోడొచ్చి ఆహ్, విండ్‌షీల్డ్ మీద టికెట్ పెట్టాడు. ఓకే. సో, ఆ టికెట్ పెడితే ఆ టికెట్ ఈయన చూసుకున్నాడు. కార్‌లో పెట్టుకున్నాడు. పే చేయలేదు. దానికేమైంది మళ్ళీ ఆ అపార్ట్‌మెంట్ నుంచి ఇంకొక అపార్ట్‌మెంట్‌కి, ఆ అపార్ట్‌మెంట్ నుంచి ఇంకొక అపార్ట్‌మెంట్‌కి మూవ్ అయిపోయాడు. మూవ్ అయిపోతే ఆ టికెట్ మీద ఉన్న అడ్రెస్ బట్టి, అప్పుడున్న డ్రైవింగ్ లైసెన్స్ అడ్రెస్ బట్టి ఆ అపార్ట్‌మెంట్‌కి నాలుగు సార్లో, ఐదు సార్లో నోటీసులెళ్ళినాయి. నోటీసులెళ్తే ఆ అబ్బాయికి రాలేదు కాబట్టి ఆ అబ్బాయి చూసుకోలేదు. ఆ అబ్బాయి ఒకసారి ఇండియాకెళ్ళి వెనక్కొస్తుంటే ఇమిగ్రేషన్ పాలిసీలో నీ మీద ఒక ట్రాఫిక్ టికెట్ ఉంది. నువ్వు ఆ ట్రాఫిక్ టికెట్ పే చేయలేదని ఇమిగ్రేషన్ దగ్గర నుంచి అరెస్ట్ చేశారు సార్ ఆ అబ్బాయిని.
అరే!
ఆ! అరెస్ట్ చేసి జైలుకి తీసుకెళ్లారు. జైలుకి తీసుకెళ్తే ఎమ్మటే నెక్స్ట్ డే నెక్స్ట్ అంటే జైలుకి తీసుకెళ్తే నేనేమో ఇంట్లో వెయిట్ చేస్తున్నాను. అరే ఫ్రెండ్ వస్తాడన్నాడు ఇంకా రాలేదేంటి? ఇంకా రాలేదేంటి? అంటే అంటే he used to look after me too అంటే ఆ టైమ్‌లో. సో, ఇంట్లో ఇంట్లో ఉన్నాను. ఏది రావట్లేదేంటి అని చెప్పి అనుకుని ఇంక ఫ్రెండ్స్‌కి ఫోన్ చేస్తే అందరం కలిసి వెళ్తే ఆ అబ్బాయికి ఒక ఫోన్ కాల్ ఇచ్చారు. మన యూఎస్ లాస్ ప్రకారంగా. ఇస్తే ఆ ఫోన్ కాల్‌తో ఎక్కడ జైల్‌లో ఉన్నాడో కనుక్కొని ఎళ్లి ఆ రోజు రాత్రి బాండ్ ఇస్తే రాత్రి అంటే ఈయన మధ్యాహ్నం మూడింటికో ఎప్పుడో దిగాడు అమెరికాలో. ఆయన బయటకొచ్చేటప్పటికి రాత్రి రెండు గంటలో ఎంతో అయింది.
ఆ అబ్బాయికి చేసిన మంచి పనేంటంటే ఎమ్మటే లాయర్‌ని ఏర్ ఏర్పాటు చేసుకొని, సార్ నాకు లాయర్ కావాలని ఏర్పాటు చేసుకుంటే, అంటే నేనేమో నేనేమో లాయర్ అక్కర్లేదు బ్రదర్ నీకు. నీది చిన్న సింపుల్ కేస్ అన్నా కూడా లేదు లేదు లాయర్ దగ్గరికెళ్దాం అని చెప్పి నన్ను కూడా తీసుకెళ్ళాడు లాయర్ దగ్గరికి. లాయర్ ఏమన్నాడంటే నెక్స్ట్ డే మార్నింగ్ మీరు కోర్ట్‌కి రండి. నేను కోర్ట్‌లో దీనికి హియరింగ్ తీసుకెళ్తాను ఆహ్, అని చెప్పి అన్నాడు. సరే అని చెప్పి ఇద్దరం కలిసి లా కోర్ట్‌కెళ్ళాం. కోర్ట్‌కెళ్తే కోర్ట్‌లో అంటే అదే ఫస్ట్ టైమ్ నేను యూఎస్ కోర్ట్‌కెళ్ళడం కూడా. అంటే first time last time too. <chuckles> So కోర్ట్‌కెళ్ళినప్పుడు judge అడిగాడన్నమాట. Did did you do the mistake అంటే లాయర్ ఏమో yes he did the mistake. ఆయన కూడా గిల్టీ ప్లీడ్ చేసాడు. So will are you willing to pay the fine అంటే yes I am willing to pay the fine. Fine మొత్తం కలిపి డెబ్బై రూపాయలు సార్. మొత్తం అంతా <chuckles> డెబ్బై రూపాయలు డెబ్బై డాలర్లు టికెట్ పే చేసాడు. లాయర్ ఏమో ఎ ఎనిమిది వందలో తొమ్మిది వందలో లాయర్ తీసుకున్నాడు. లా ఆ!
I mean, ఇది that guy will not get the same treatment now.
He
ఇది under current conditions.
he may he may కాకపోతే అంటే నేను చెప్పేదేంటంటే మన పిల్లలకి చెప్పేదేంటంటే మీరు చేసిన చిన్న crime like not paying the driving ticket నా crime కాదు.
It's not even crime. It's it's just it's not yeah!
Mistake మిస్టేకే. కాకపోతే అంటే మిస్టేక్ అంటే ఆహ్, ఆ చిన్న మిస్టేక్ అగ్రవేట్ అయ్యి మిమ్మల్ని అరెస్ట్ దాకా తీసుకెళ్ళొచ్చు ఈ దేశంలో. మీరు కనుక మీ రూల్స్ కనుక ఫాలో ఫాలో కాకపోతే. If if you would have paid the fine ఆటోమేటిక్‌గా అది కట్ అయిపోయేది. అండ్ ఆహ్, అవి అది నార్మల్ కేస్ అది. మీరు చేయనందుకు అది అది అదయింది.
Yeah!
ఆయన ఫింగర్ ప్రింట్స్ అయినాయి. ఇవాళ రోజున అదే కేస్ అయితే ఆ కేస్ మీద మిమ్మల్ని ఇండియా కూడా పంపించేయొచ్చు.
So, I will give a similar example. This is these are important. ఎందుకంటే ఒకటి ఆహ్, మనకి లాంజివిటీ ఉంది. నేను I am in this country for thirty six years. మీరు మీరు ఎన్నాళ్ళు ఉన్నారో తెలీదు. But bottom line between the two of us we will would have seen similar situations like this right? మా అబ్బాయి కొలరాడోలో చదువుకున్నాడు. So, he moved our car to him. ఆహ్, అక్కడ రిజిస్టర్ చేసుకున్నా గాని కార్ నా పేరు మీదే ఉంది. అది ఎట్లా అయిందో తెలీదు. వాడి అపార్ట్మెంట్ అడ్రెస్‌లోనే నా పేరు మీద ఆడికి టికెట్ వచ్చింది. ఆడి అపార్ట్మెంట్ మారాడు. ఇక్కడ మ he came to D C. ఇది ఎప్పుడో ఒకసారి డ్రైవ్ చేసుకొచ్చాడు. ఆహ్, I I think he was moving to California. ఈ మధ్యలో ఇక్కడికొచ్చాడు. He spe spent some time here. వాడి I I forgot the exact sequence కానీ ఆ కొలరాడోలో రిజిస్టర్ అయిన కారు డీసీకి వచ్చింది. డీసీలో టికెట్ ఇచ్చారు. వాళ్ళు నా పేరుతో వాడి పాత అడ్రెస్‌కి పంపించారు. సో, చూడండి ఇక్కడ కాంప్లికేషన్. వాడి పేరు మీద అది వాడికి ఫార్వర్డ్ కాలా. వాళ్ళు ఎట్టాగో పట్టుకొని, పట్టుకొని నాకొచ్చింది టికెట్ తర్వాత. They they found my address కలెక్షన్‌కొచ్చింది. So, it was it was like some I forgot fifty dollar ఎంతో ఆహ్, స్పీడ్ స్పీ స్పీడ్ కెమెరాది fifty dollars whatever the amount was.
Amount yeah!
ఆ కలెక్షన్ దాకా వచ్చేసరికి త్రీ హండ్రెడ్ డాలర్స్ అయింది. But it it there was a lag of eight ఆహ్, eight months or something like that. So, ఇది stuff like that happens. ఇదేంటి it's not even like in the windshield. He doesn't even know that he got a ticket.
Oh! Okay.
He he doesn't even know that there was a ticket. ఇది డీసీలో ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి స్పీడ్ కెమెరాలు. డీసీ మేరీల్యాండ్‌లో ఉన్నాయి. వర్జీనియాలో లేవు గానీ so this is this is what happens. So that's a good Good thing to say. ఏ స్టేట్‌లో స్పీడ్ కెమెరాలు లీగలో కాదో తెలీదు. I can tell you D C and మేరీల్యాండ్‌లో speed కెమెరాలున్నాయి. You won't even know that you got a ticket. So, మీరు అడ్రెస్ మార్చుంటే so you could
ఆ! అంటే అదే. యాహ్! సో, అంటే మీరు ఇందాక చూపించిన దాంట్లో ఇంకొక లా కూడా ఉంది సార్. ఇంకో పాయింట్ కూడా ఉంది. అదేంటంటే మీరు ఏదన్నా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్‌కి మూవ్ అయినా, మీ అడ్రెస్ చేంజ్ అయినా వితిన్ టెన్ డేస్ లోపల మీరు మీ అడ్రెస్‌ని స్టేట్ గవర్నమెంట్‌కి ఇవ్వాలి. If you don't give your address to the state government, you can be dip you can you can be the మళ్ళీ మిమ్మల్ని పంపించేయొచ్చు. అంటే అంటే Plus మీకు ఈ లాలో కూడా ఇంకోటి చూడండి.
Yeah!
అటార్నీ జనరల్‌కి ఆహ్, మొత్తం కంట్రోల్ ఇచ్చారు. సో, అటార్నీ General ఆటోమేటిక్‌గా లాస్ ల అంటే ఆటోమేటిక్‌గా ఏదో మన గవర్నమెంట్ ఆర్డర్ లాగా వస్తది.
Yeah!
ఆయన సంతకం పెట్టి పంపించేస్తాడు. మనకు మనం పంపి మనం మనం ఎళ్ళిపోవాలి అంతే.
Yeah! Well so w- we I mean, I I wish uh, uh, some other people can join and join the conversation. ఎందుకంటే we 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 said what we can say, and uh, if other people come, either they ask question or they add more to this. ఆ సంభాషణ ఇంకా విషయపూరితంగా, ఆసక్తిభరితంగా కొనసాగిందండి. నిడివి తగ్గించడం కోసం ఆ సంభాషణని కొన్ని కేటగిరీలుగా విభజించి చిన్న చిన్న వీడియోలుగా పెట్టాను. Check them all out అండి. Thank you.